ఇక్కడ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు, ఏ బంద్ కరో భయ్, ఇది ప్రభుత్వం కార్యక్రమము, ప్రజలు వచ్చిన రేషన్ కార్డు కోసము, ఇది పార్టీ కార్యక్రమం కాదు. ఏదైనా ఉంటే మనం బయట సెటిల్ చేసుకుందాం.
Welcome to DBC news Telugu. Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజా పాలనలో భాగంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆగస్టు 3 తారీఖున ప్రోటోకాల్ వివాదం చిలికి చిలికి ఆధిపత్య గ్రూప్ రాజకీయాలు వర్గ పౌరులు ఒక్కసారిగా జిల్లా రాజకీయాల్లో దుమారం లేపిందని చెప్పుకోవచ్చును. మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి కొమ్ము విజయ్పై అనుచిత వ్యాఖ్యలే కాకుండా భౌతిక దాడులకు పాల్పడ్డారని కొమ్ము విజయ్ తూముకుంట నర్సారెడ్డిపై SC ST atrocity case నమోదు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాల నాయకులు, మహిళా సంఘాల సభ్యులు ఈ దాడిని ఖండిస్తూ నిరసనలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఈ కేసు విచారణ జాప్యం జరుగుతుందని వెంటనే విచారణ చేపట్టి శిక్ష వేయాలని SC ST commission chairman Bakki వెంకటయ్యని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. ప్రస్తుతం మా ప్రతినిధి కొమ్ము విజయ్ని అడిగి మరిన్ని విషయాలు తెలియజేస్తారు, చూద్దాం.
గజ్వేల్ నియోజకవర్గంలో పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ఒక ఫంక్షన్ హాల్లో కూడా ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా కూడా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కొమ్ము విజయ్ కుమార్ పై ఒక దళిత నాయకుడు ప్రస్తుతం ఎదుగుతున్న తరుణంలో ఎస్సీసీఎల్గా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిగా ఎదుగుతున్నాడు. అతని మీద ఒక దురుసుగా ప్రవర్తిస్తూ దూషించే విధంగా పదజాలం ఉపయోగించి కూడా అతన్ని దాడి చేయడం జరిగింది. అసలు ఆ సంఘటనకు సంబంధించి కూడా మరిన్ని విషయాలు ఇక్కడ విజయ్ గారిని అడిగి తెలుసుకుని చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది, ఆ సంఘటనకు సంబంధించిన విషయాలు చెప్పండి.
అయితే ఈ నెల 3 తారీఖు నాడు ఎస్ఎం ఫంక్షన్ హాల్ గజ్వేల్లో మంత్రి గారి చీఫ్ గెస్ట్గా ఒక సభ జరిగింది. దాంట్లో అంటే రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం. ఆ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది గతంలో ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలే. ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ వల్ల కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ ఎక్కడ వస్తుందో అని చెప్పేసి ఇది నాకు తెలిసి టీఆర్ఎస్ హరీష్ రావు చేసినటువంటి కుట్రగా మేము భావిస్తా ఉన్నాం. అది ఎవరు డిస్టర్బ్ చేయాలి? ప్రతిపక్షాలు డిస్టర్బ్ చేయాలి.
Yes yes.
కానీ అక్కడ ఉన్నటువంటి మా పార్టీ అధ్యక్షుడే ఒక 50-60 మందిని వేసుకుని ఆ సభను డిస్టర్బ్ చేసి అంత ఆగమాగం చేసి అక్కడ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసేటువంటి ప్రయత్నం చేసిండు. కాబట్టి అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకోటి ప్రధానంగా ఆయనకు అక్కడ ప్రోటోకాల్ లేదు కాబట్టి మంత్రి గారు కానీ కలెక్టర్ గారు కానీ వేదిక మీద పిలవలే. ఈ పిలవకపోవడానికి కారణమే నేనని చెప్పేసి ఆయన ఎంత ప్రయత్నం చేసినా, ఆయన అనుచరులతోటి ఎంత ప్రయత్నం చేసి తోపులాట చేసుకున్నా కానీ పోలీసు వాళ్ళు నెట్టేసారు. కానీ నర్సారెడ్డి గారిని వేదిక మీద రానియలే. రానియకపోవడంతో ఆయన ఒక ఫ్రస్ట్రేషన్కి లోనయ్యి దీనికి అంతటికి కారణం విజయ్ నేనే అని చెప్పేసి నా మీద దాడి చేయడం జరిగింది. నేనే అని ఎందుకు అనుకుంటున్నానంటే వాస్తవానికి గతంలో ఆయన చేసినటువంటి కొన్ని పార్టీలో ఉంటూ పార్టీకి ద్రోహం చేస్తూ ఇతర పార్టీల కోర్టులుగా పనిచేస్తున్నటువంటి విధానాన్ని నేను గాంధీ భవన్ వేదికగా నేను ప్రశ్నించిన, పెద్దల దృష్టికి తీసుకుపోయినా, అదొకటి మనసులో పెట్టుకున్నాడు ఒకటి. ఇంకోటి,
గ్రూప్ రాజకీయాలుగా గజ్వేల్ గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నట్టు కూడా కొంత ఉనికి తెలుస్తుంది సార్.
ఓకే, ఆయన గ్రూపు, ఆయన మైనంపల్లి అండి, ఆయన
ఇటు మైనంపల్లి కావచ్చు, ఇక్కడ తూముకుంట నర్సిరెడ్డి కావచ్చు, ఇదైతే కొంత బయట సమాచారం అవుతుంది మాకు.
ఒక విషయం ఏంటంటే మైనంపల్లి అన్న ఆయన ఒక రాష్ట్ర నాయకుడు. ఆయనకు గజ్వేల్కు పరిమితము ఇంకెక్కడో పరిమితం చేసేంత చిన్న నాయకుడు కాదు ఆయన. ఆయన పెద్ద నాయకుడు. ఆయన ఇప్పుడు హనుమంతన్నకి ఇక్కడ ఈ మ్యాటర్లో సంబంధం లేదు వాస్తవానికి. జరిగింది.
అంటే అతని మనిషి అని కూడా కొంత
నేను అందరి మనిషి.
అఫ్ కోర్స్.
నేను ఇప్పుడు కాంగ్రెస్ ఆయన గ్రూప్ రాజకీయం చేస్తుండొచ్చు కావచ్చు, కానీ నేను రాహుల్ గాంధీ గారి ఎజెండా కింద పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. అయితే నా మీదనే వాస్తవానికి మీకు వచ్చిన పాయింట్ ఏంటంటే, నా మీదనే రావడానికి కారణం ఏంటంటే ఆయనకు అనుమానం అదొకటి. ఇంకోటి, 10:30కు మీటింగ్ అయింది.
ఎస్, అదన్నా
6 గంటలకు నేను మంత్రి గారితో మార్నింగ్ వాక్లో కనిపించిన, ఆయన వివేక్ గారితో నేను కనిపించిన.
వివేక్ గారు ఓకే,
ఇది ఆ మంత్రి గారికి వీడియో ఏమో చెప్పిండు, చెప్పడం వల్లనే మంత్రి గారు నన్ను వేదిక మీదకి రానియలేదు అనేటువంటి దృష్టిలో పెట్టుకొని ఇక దాడి చేయడం స్టార్ట్ చేశాను.
ఒక అనుమానాస్పదంగా నువ్వేదో చర్చ పెడుతున్నట్టుగా
నేను చేసినట్టుగా అదైతే అది మంత్రి గారితో నేను మార్నింగ్ వాక్లో పాల్గొన్నటువంటి విజువల్స్ V6 news ఛానల్లో రావడం జరిగింది. అది మీటింగ్ కంటే ముందే, అంటే 10, 10:30 ప్రాంతం కంటే ముందే నా విజువల్ బయటికి రావడం, ఆయన వేదిక మీకు రానియకపోవడం, ఇదంతా కారణం నేనే అటువంటి ఒక మనసులో పెట్టుకొని దాడి చేయడం జరిగింది.
జీర్ణించుకోలేని పరిస్థితి. ఇక మరి ఈ దాడిని ఖండిస్తూ కేసు పెట్టినట్టు కూడా విన్నాం.
జీర్ణించుకోవడం
మరి ఆ కేసు ఎంతవరకు వచ్చింది? SC ST atrocity case.
Case నేను పెట్టిన, కంప్లైంట్ ఇచ్చిన, సిఐ గారికి ఇచ్చిన. ఇమ్మీడియట్గా ఏసీపీ ఆఫీస్ నుంచి నాకు తెల్లారే ఫోన్ వచ్చింది, ఎఫ్ఐఆర్ నమోదైంది, మీరు ఎఫ్ఐఆర్ కాపీ కావాలంటే తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. కానీ ఏసీపీ గారు నాతో ఇప్పటివరకు మాట్లాడలేదు, వాళ్ళ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది.
ఒక అధికార పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక ఎస్సీల కంటేనే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక స్థానం అయితే ఉందన్నట్టుగానైతే సమాచారం బాగుంది.
అవును,
కానీ ఒక దళిత వ్యక్తి మీద ఇట్లా దాడి, ఒక మంత్రి ముందే ఇట్లా దాడి జరగడం అసలు ఎట్లా చూడవచ్చు అసలు?
అదే చాలా బాధాకరం. ఇప్పుడు నేను విత్ ఇన్ the party, ఆ పార్టీలో ఉండి నేను మాట్లాడాలంటే కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. కాకపోతే తప్పదు. మంత్రి గారు ఉన్నారు, కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు ఉన్నారు, SC ST commission chairman Vakki Venkaiah గారు ఉన్నారు, అక్కడ పోలీస్ ఉన్నతాధికారులు ఉన్నారు.
మరి ఇంతవరకు కూడా క్రమశిక్షణ రహిత దాని ఒక కమిటీ ఉంటుంది, ఇంతవరకు అన్నా మన కమిటీలో ఫిర్యాదు చేసిరా లేదా?
చూడాలి. అది కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ కమిటీ ఉన్నది. నాకు తెలిసి సోమవారం నాడు ఇదే ఇష్యూ మీద క్రమశిక్షణ కమిటీ కూర్చుంటుందన్న విషయం కూడా నాకు తెలిసింది. చూడాలి అది కార్యక్రమం.
చూసుకోవచ్చు, ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ డిబిఎఫ్ జాతీయ నాయకుడు ఉన్నారు. చెప్పండి అన్న, ఇంతవరకు ఒక దళిత సామాజిక వర్గం మీద ఇంత దాడిని ఎలా చూడొచ్చు? ఇప్పుడు వివిధ ప్రజా సంఘాలు కావచ్చు, మొన్న రీసెంట్ కూడా మహిళలు కూడా గజ్వేల్లో పెద్ద ఎత్తున కూడా ర్యాలీ చేసి ఖండిస్తున్న తరుణము. మరి మీ తరఫున ఎలా ఉండబోతుంది దీని విషయంలో?
అంటే ఒకటి, ఇది కాంగ్రెస్ పార్టీ అందరూ అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ కుమ్ములాటగా చూడాల్సిన పని లేదు. రెండో, ఒక దళిత నాయకుడిగా ఇటీవల కాలంలో కొండపాక మండలం గజ్వేల్ నియోజకవర్గంలో ఒక ఎదుగుతున్న ఒక దళిత నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీలకు జిల్లా అధ్యక్షుడిగా, వితిన్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా విజయ్ కొనసాగుతున్నాడు. విజయ్ పైన బహిరంగంగా ఆ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టరు, రాష్ట్ర SC ST commission chairman గారి సమక్షంలో మొత్తం అందరూ చూస్తుండగా ఒక బహిరంగంగా దాడికి దిగడంతో పాటు కొట్టడము, కులం పేరుతో దూషించడం అనేది ఇది తీవ్ర అన్యాయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికే విజయ్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు, గజ్వేల్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. గజ్వేల్ పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వితిన్ 30 డేస్లో ఏసీపీ చట్ట ప్రకారం అయితే వితిన్ 30 డేస్లో ఏసీపీ సంబంధిత ఏసీపీ విచారణ పూర్తి చేసి నిందితులపైన చర్య తీసుకోవాలి. ఇది ఒక క్రిటికల్ కేసు. సామాన్యుల రాష్ట్రంలో ఎక్కడైనా సామాన్యుల మీద, దళితుల మీద దాడి జరిగితే అసలు పట్టించుకోరు. కానీ విజయ్ అధికార పార్టీ, ఈ రాష్ట్రంలో అధికార పార్టీ ప్రభుత్వం కొనసాగుతున్న ఒక పార్టీ ఎస్సీసీఎల్కు జిల్లా అధ్యక్షుడు. ఈ జిల్లా అధ్యక్షుడి మీద దాడి జరిగితేనే ఏ దిక్కు లేకపోతే, అసలు సామాన్య దళితులకి ఏమైనా దిక్కుంటుందా? ఇది రెండోది. మూడోది, ఈ కాంగ్రెస్ పార్టీకి జిల్లాకు డిసిసి అధ్యక్షుడుగా నర్సారెడ్డి కొనసాగుతూ ఉన్నాడు. నర్సారెడ్డి కొనసాగడం అంటే పార్టీని మొత్తం నడిపించాలి. విజయ్ ఆ పార్టీలో భాగమే, లేదు ఇంకెవరైనా పార్టీలో భాగమే. కానీ ఒక పార్టీ కార్యకర్త మీద ఇంకో పార్టీ నాయకుడు దౌర్జన్యం చేయడం అనేది ఇది చాలా బయట చెప్పుకోవడం కూడా ఇది బాగులేని పరిస్థితి.
చాలా బ్యాడ్గా సంకేతం వెళ్తుంది చెప్పాలి.
అయితే కాంగ్రెస్ పార్టీకి అలవాట్లేదు కొట్టుకోవడం, తిట్టుకోవడం. కానీ మేము ఒకటే కాంగ్రెస్ పార్టీకి చెప్పదలుచుకున్నాం, లేదా నర్సారెడ్డికి చెప్పదలుచుకున్నాం, మీ గ్రూపు కుమ్ములాటలో, మీ ఆ పార్టీ అంతర్గత రాజకీయాలలో ఒక దళితుల్ని బలిపశువు చేయకండి. నీ దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ గ్రూప్లలో అగ్రకుల నాయకులు ఉంటారు కదా, నీ లెక్క నర్సారెడ్డి లెక్క ఇంకో మల్లారెడ్డో ఎల్లారెడ్డో లేదు ఇంకో రెడ్డి ఉంటాడు కదా, నీ దమ్ముంటే నర్సారెడ్డి గారు పోయి నువ్వు ఆ మల్లారెడ్డో ఎల్లారెడ్డో కొట్టు. కొడతాడా? ఇప్పుడు వరకు కొట్టినట్టు చరిత్ర ఏముందా? అంటే ఎక్కడైతే ఎస్సీ నాయకులు వెళ్తారో, ఎక్కడైతే బీసీ నాయకులు వెళ్తారో, ఎస్సీ నాయకులు ఏమైనా చేయొచ్చు, బీసీ నాయకులు ఏమైనా చేయొచ్చు అనేది కాంగ్రెస్ కుసంస్కృతికి నిదర్శనం. క్షమించాలి, విజయ్ ఆ పార్టీలో ఉండిన విజయం కూడా ఇది మాట్లాడడం. మొన్న మెదక్ జిల్లా అధ్యక్షుడు అనిల్ కుమార్ను అదే పార్టీలో ఉన్న రవీంద్ర రెడ్డి చంపేశాడు. ఇది ఈ పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఒక దళితుడు కొనసాగుతున్నాడు. ఈ పార్టీ ఎల్ఓపి లీడర్, లోక్సభ పక్ష నాయకుడు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని మేము భారత రాజ్యాంగాన్ని కాపాడతామని చెప్తున్నారు. అరే నీ వితిన్ పార్టీలో ఆ దళిత నాయకులు, ఎదుగుతున్న దళిత నాయకుల పైన దాడులు కొనసాగుతున్నాయి, దౌర్జన్యం కొనసాగుతుంది. సాక్షాత్ పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తాం, ఇవాళ మీరు నిజంగానే దళితుల పట్ల ప్రేమ ఉంటే, మీరు రాజ్యాంగాన్ని రక్షించే పేరుతో ఉంటే విజయ్ మీద ఎవరైతే దాడి చేశారో దానికి కారణమైన నర్సారెడ్డిని మీరు వెంటనే ఆ పిసిసి డిసిసి అధ్యక్షుడి నుంచి సస్పెండ్ చేయమని చెప్పి మేము డీబీఎఫ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది రాజకీయ, ఇట్లా మాట్లాడితే చాలామంది రాజకీయాలు అనుకుంటారు, కానీ ఒక దళిత నాయకుని మీద దాడి చేసినోడు జిల్లాకు అధ్యక్షుడు ఎట్లుంటాడు? ఒక అధికార పార్టీకి అధ్యక్షుడు ఎట్లుంటాడు? ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి ఒక దళితు, ఈ జిల్లాలో SC కమిషన్ చైర్మన్ ఉంటాడు. అంటే ఇంతమంది దళితులు ఉన్నప్పటికీ కూడా, దళిత మంత్రులు ఉన్నప్పటికీ కూడా ఇట్లా బహిరంగంగా ఒక దళిత నాయకుల పైన దాడి చేయడం అనేది సిగ్గుచేటిది. ఇది తలవంపు సభ్య సమాజానికి. ఇది తీవ్రంగా మేమందరినీ కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామికవాదుల్ని, ప్రగతిశీల శక్తుల్ని, దళిత శక్తుల్ని ఈ సంఘటనను ఖండించమని. ఇది కాంగ్రెస్ పార్టీ అంశం కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ అంశంగా మేమైతే అసలే చూడట్లేదు. విజయ్ ఒక దళిత నాయకుడు, విజయ్ పుట్టుక దళితుడు, ఆ పార్టీలో ఒక ఎస్ఎస్ఎల్కు అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, మామూలు మండలానికో గ్రామానికో అధ్యక్షుడు కాదు. అంటే ఒక పిసిసి అధ్యక్షుడితో సమానం, అంటే డిసిసి అధ్యక్షుడితో సమానం. నువ్వు పార్టీకి అయితే ఒక సెల్కు, అంటే ఈ జిల్లాలో 20% మంది దళితులు ఉన్నారు. ఈ దళితులు 20% మంది దళితులకు కాంగ్రెస్ పార్టీ తరఫున విజయ్ నాయకత్వం వహిస్తున్నాడు, ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. కాబట్టి ఈ దాడిని ఈ దళితుల పైన దాడిగా చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ రెండో విషయం, ఇవాళ నేను డిసిసి అధ్యక్షుడు నరసారెడ్డి కొంగ జపాలు చేస్తూ ఉన్నాడు. నిన్న ఏదో ఒక ఇంటికి పోయి దళితుల ఇంట్లో ఆ దళితుల ఇంట్లో తిన్నట్టు నేను పత్రికల్లో media లో చూసిన.
యా, నేను అదే చెప్పబోతున్నాను. అంటే సానుభూతి కోసం సహపంక్తి భోజనం చేస్తున్నాను సార్.
ఇదంతా ఒక నాటకం. ఇది నాటకం. ఆయన వచ్చిన మీద కేసు ఏదైతే వచ్చిందో, విజయ్ ఏదో కేసు పెట్టిండో, అట్రాసిటీ కేసు పెడితే జైలుకు పోతాడు. ఎంత దారుణం అంటే దళితుని కొడతాడు, ఇంకో దళితులతో రెచ్చగొట్టి ధర్నాలు చేస్తారు. గజ్వేల్లో.
అధ్యక్షుడు చెప్పండి నాయకు, మీ రాజకీయ సహోదరుడు అసలు ఏంది ఈ దాడిని ఎట్లా చూడవచ్చు అసలు మీ తరపున?
ఆ రోజు సంఘటన జరిగిన సమయంలో నేను అక్కడే ఉన్నాను.
ఓకే, ప్రత్యక్షంగా మీరు చూసారా?
యాక్చువల్గా మేము వివేక్ వెంకటస్వామి గౌరవ మంత్రివర్యులు ప్రోగ్రాంలో పార్టీ తరఫున మేము అటెండ్ కావడం జరిగింది. అయితే అక్కడ ఏం జరిగిందంటే, విజయ్ అనేట ఆయన కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నాడు. గ్రామ గ్రామాన్ని తిరిగి పార్టీని ఎట్లా బలోపేతం చేయాలనే ఆలోచనతోటి నేను విజయ్ కుమార్ కలిసి గతంలో మెంబర్షిప్ విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో మేము ఉన్నాం. నర్సారెడ్డి అనేట ఆయన ఎప్పుడు కూడా పార్టీ మెంబర్షిప్ విషయంలో కానీ ఇంకెక్కడ లేడు పార్టీని బలోపేతం సందర్భంలో. ఇక్కడ దళిత నాయకుడు ఎదుగుతున్నాడు, నేను కూడా దళిత నాయకుడిని. అయితే ఈ మధ్యలో పార్టీ మారిన నాయకులు ఉన్నారు, అంతా రెడ్డిలు ఆయన వెంబడి ఉన్నారు.
ఓకే,
అంటే మమ్మల్ని విస్మరించి రెడ్డిలను పక్కన పెట్టుకుని మా మీద దాడి చేయడానికి ఆయన ఈరోజు ఇట్లా చేస్తున్నాడు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్టీ సిద్ధాంతం కాదు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ పార్టీని దళితులను బీసీలను కలుపుకొని అధికారం కోసం అడ్జేస్తున్న ఈ తరుణంలో ఒక రెడ్డి అహంకారి ఒక దళిత నాయకుని మీద కొట్టడం అనేది చాలా దుర్మార్గం. ఆ రోజు ఏమన్నాడంటే, మీకు ఇక్కడేం పని రా అని డైరెక్ట్ అందరి ముందు జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు ఉన్నారు, మన SC ST commission Venkataiah ఉన్నారు, మరియు దళిత మంత్రి వివేక్ వెంకటస్వామి ఉన్నారు. ఈ సందర్భంలో దళితుల మీద దాడి జరగడం అనేది ఇది ఒక కుట్రలో భాగంగా మేము అనుకుంటున్నాము. ఇది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కాదు. ఇప్పుడే నర్సారెడ్డి గారు మీ యొక్క అలాంటి అలవాటును మానుకోండి. ఇక్కడ ఎవరు తక్కువేం లేరు. దళితులు కూడా మేము చైతన్యం అయిపోయినాం. మేము పార్టీలో కూడా క్రియాశీలకంగా ఉన్నాం. గ్రౌండ్ లెవెల్లో కష్టపడేది మేము. అధికారం వచ్చినాక అధికారం పంచుకున్నది మీరు. ఈరోజు నీ పక్కన ఉన్న ఎవరు అంతా రెడీలో ఉన్నారు. కష్టపడేది ఎవరు? రా ఛాలెంజ్ చేద్దాం రా, ఏడుకంటి కాడికి రా, నేను మాట్లాడతా నీ తరపున, నేను మాట్లాడతా పార్టీ తరపున. మేము కష్టపడేది మేము నీకోసం నీ ఎంబడి తిరిగి నిన్ను గెలిపించడం కోసము ప్రతి ఒక్క ఓటర్ని కలిసి కాంగ్రెస్ పార్టీ గెలవడం కోసం మేము ప్రయత్నం చేస్తే ఈరోజు మమ్మల్ని పక్కన పెట్టి ఈ మధ్యలో పార్టీ మారిన ఎంబడి పట్టుకొని నువ్వే కాంగ్రెస్ అని చిత్రీకరిస్తున్నావు. నువ్వు కాంగ్రెస్ పార్టీ కాదు, నువ్వు గతంలో బీఆర్ఎస్ నుంచి ఇలా వచ్చినావు. నువ్వు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏం చేసినావు అందరికీ తెలుసు. అంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు కూడా కోవర్ట్గా పనిచేస్తున్నావు, హరీష్ రావు కోవర్ట్గా పనిచేస్తున్నావు. ఇది మేము ప్రూవ్ చేస్తాం. మేము కరడుగట్టిన కాంగ్రెస్ వాదులం. కాంగ్రెస్ కోసం అన్ని క్షణం నిన్న పుట్టుక నుంచి కాంగ్రెస్లోనే ఉన్నా. అట్లాంటిది నన్ను విస్మరించి నేను నీకోసం తిరిగితే ఈరోజు నన్ను పక్కన పెట్టి ఈ మధ్యలో పార్టీ మారిన రెడ్డిలను తిరుగుతున్నావు. విజయ్ కుమార్ పైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పార్టీ క్రమశిక్షణ కమిటీ ఖచ్చితంగా చర్య తీసుకుంటుంది. ఇప్పుడు నిన్న మొన్న వరకు ఢిల్లీలో ఉన్నారు, నాయకులంతా ఇక్కడికి వచ్చారు. మేము అందరం కలిసి కలుస్తాము. క్రమశిక్షణ కమిటీకి ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. నీ మీద యాక్షన్ తీసుకున్నాక వదిలిపెట్టమని నేను కాంగ్రెస్ తరఫున చెప్తున్నాను.
చూసుకోవచ్చు, వివిధ ప్రజా సంఘాల నాయకులైతే విజయ్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఫ్యూచర్లో కూడా ఇలాంటి దాడిని చేయకుండా కూడా క్రమశిక్షణ కమిటీ కూడా వాళ్ళు ఒక ఫిర్యాదు చేసి కూడా తగిన శిక్ష వేయాలని కోరుతున్న పరిస్థితి ఉన్నది. కెమెరామెన్ రమేష్తో భూపతి, DBC news Telugu, Siddipet.